చాలా బాగున్నాయి అసలు నిజంగా.
హ్మ్. హ్మ్.
నేను దేని మీద ఫిక్స్ చేశారా, కింద స్టాండ్ కనిపించట్లేదు కదా అనుకున్నాను.
లేదండి. చాలా.
యాక్చువల్గా ఈ విధంగా టబ్ అనేది దాంట్లో.
ఎందుకంటే ఐడియా మేము ఫస్ట్‌లో పెట్టామండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి మన మణిగార్ గార్డెన్ ఎపిసోడ్ 1 అయితే చూసాం కదండి. ఇది వచ్చేసి ఎపిసోడ్ 2 అనమాట. ఇదైతే ఒక జంగిల్ అని చెప్పచ్చు. ఎంత బాగుందో నిజంగా, చూస్తూనే కోల్ది చూడాలనిపిస్తుంది. తిరుగుతున్న కోల్ది మనం తిరుగుతూనే ఉంటాం ఈ గార్డెన్ చుట్టూరు, అంత పెద్దది ఉందన్నమాట. అయితే ఫస్ట్ ఎంట్రన్స్లోనే నేను కనకంబరాలను అయితే ఇలా చూశాను కదా, ఎంత బాగున్నాయో. ఇది 12 ఏళ్ళు మొక్క అంటండి. మణిగారు రండి, మీ మాటల్లో వినాలి మేమందరం కూడా.
హ్మ్. ఓకే. <giggles>
మీ ఐడియాస్ అన్నీ కూడా షేర్ చేయండి మాకు, మా వ్యూవర్స్ అందరికీ కూడా పనికొస్తాయి.
హ్మ్. తప్పకుండాను. హ్మ్.
ఎందుకంటే మట్టి చాలా బాగుంది, గార్డెన్ బాగుంది, కూరగాయలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. <giggles> అవునండి.
ఇంత పంట రావడానికి మీరు ఏం చేస్తున్నారు అన్నీ ఒక్కొక్కటి షేర్ చేయండి మాకు, ఓకేనా?
తప్పకుండాను. హ్మ్.
కనకాంబరాలు చెప్పండి.
ఇది 12 సంవత్సరాల మొక్కండి. రాజమండ్రి నుంచి తెప్పించాను.
ఓకే, ఎన్ని కుండీల్లో పెట్టారు?
అది ఎలాగా రెండండి. అదొకటి ఇది రూ. 100 టబ్బులండి అంతే.
అంతే. ఓకే, ఆహా,
కానీ ఈ కటింగ్స్ ఎంతమంది వేల మందికి ఇచ్చుంటానండి. ఆ 12 ఏళ్ళ నుంచి ఎవరొచ్చినా ఇది రాజమండ్రి కనకాంబరం కదా!
చాలా బాగున్నాయి.
నాకు చిన్న కొమ్మ ఇవ్వరా అందరికి ఇచ్చానండి. ఇది.
చాలా బాగున్నాయి.
ఎప్పుడు ఈ ఫ్లవరింగ్ నేను యాక్చువల్‌గా తెంపను, అలా ఉంచుతానండి సరదా.
అవునా?
నాకు చెట్లు ఉంచుకోవడమే సరదా, తెంపను ఏ ఫ్లవరింగ్ కూడా.
<laughs> చాలా బాగున్నాయి.
ఇది గ్రీను కనకాంబరం అండి.
ఓకే, గ్రీన్ కనకాంబరం.
ఇది గ్రీను. కనకాంబరాల్లో ఇదొక యెల్లో అండి. ఇది యెల్లో.
అది కూడా కటింగ్సే, వీటికి విత్తనాలు రావు.
ఇది కటింగ్సేనండి. విత్తనాలు రావు. ఇదొకటి ఉందండి మళ్ళీ పొడుగు కనకాంబరం అంటారు కదా! మీకు ఐడియా ఉంది కదా!
అవును.
ఇది కూడా ఒక కనకాంబరం అండి. హ్మ్.
అయితే ఇక్కడ స్టార్ట్ చేద్దాము.
ఆ!
ఇక్కడ బర్బాటీలు ఇంకా ఏవో కొత్తగా కూరగాయలు కనిపిస్తాయి నాకు.
చెమ్మ చిక్కుళ్ళు.
అవి చిక్కుడుకాయలా?
ఇక్కడి నుంచి ఈ బరవాటి చెమ్మ చిక్కుడు ఇదండి.
ఆహా, చెమ్మ చిక్కుడు. ఓకే, చెమ్మకాయలు. ఇది బుష్ వెరైటీయా పాదండి?
చెమ్మకాయలు. ఇది చెట్టండి. అది పాదండి.
ఓకే, రెండు పెట్టారు.
2 రకాల. అక్కడ పాదు అటుంది.
ఓకే, మనకి చెమ్మకాయల్లోనే రెండు రకాలు ఉన్నాయి.
చెమ్మకాయల్లో కాయలు చూపించండి, ఇటున్నాయి. హ్మ్. హ్మ్. అదిగోండి. అవి చెమ్మకాయలు. ఇది చెట్టండి. ఇది చెట్టు చెమ్మకాయ.
ఓకే, పాదు చెమ్మకాయ.
అదేమో పాదు చెమ్మకాయ అండి. పాదు చెమ్మ నీ వైపే ఉంటాయి. అటు మా బాబు అగో అక్కడ అటు ఉన్నాయి కాయలు చూపించండి. ఇది చూసారండి గుత్తు గుత్తులుగా వస్తుంది ఇది. ఇగోండి. ఇది పాదండి చెమ్మకాయ. మొత్తం ఇది పాదు పైకి వెళ్తది. చూసారండి బీరకాయలు చూసారా?
పైకి క్రీపర్గా ఎక్కుతుంది. అవును,
నేతి బీరకాయ.
నేత బీర ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చూడండి.
నేతి బీరకాయలు వెరైటీగా ఉన్నాయండి.
ఇది లావు అండి.
లావు
చాలా బాగున్నాయి.
చాలా అక్కడ చూడండి ఎంత లావు ఉందో.
అదే
<chuckles> నేతి బీరకాయలు.
నేతి బీరకాయ. మామూలుగా మేమైతే ముందు మామూలు బీరకాయ చూసాము.
గ్రీను. హ్మ్.
ఇక్కడ గార్డెన్ స్టార్ట్ చేసాక ఈ నేతి బీరకాయ వెరైటీ అనేది చూస్తున్నాం.
పెట్టారు, బాగుంది.
హ్మ్.
నేతి బీరకాయ అయితే ఇది ఫస్ట్ టైం నేను చూడడం, కొత్త పంటలా ఉంది ఇది.
ఆహా! అదేనండి.
యాక్చువల్గా పొడవుగా వస్తాయి కదా, గ్రీన్ పొడవుగా వస్తాయి.
అవి గ్రీన్ పొడవుగున్నాయండి.
అవును,
అవును. అవి
ఇది లావుగా
చాలా బాగుంది.
చాలా చాలా సంవత్సరాల నుంచి ఏసామండి అవైతే.
అవి ఆహా!
మేము.
ఓకే.
విపరీతంగా ఏసా. ఇది కొత్త వెరైటీ అని ఏసాను.
కొత్త వెరైటీ బావుంది.
ఇది బరబాటి చూసారా?
లాంగ్ బరవాటి రెడ్.
బర్బాటిల్.
తోరణాల్లాగా ఎలా ఏలాడుతున్నాయో బరబాటీలు ఇవి.
అవును.
<chuckles> ఆ!
Red yard long beans.
అవునండి. గ్రీన్.
పందిరి కూడా బాగా కట్టుకున్నారండి. చాలా హైట్‌గా.
ఆ!
ఏమన్నా కూరగాయలు మనకి పండినా చక్కగా వేలాడుతున్నాయి.
హ్మ్. అవునండి. హ్మ్.
కోసుకోవడానికి మీకేమైనా ఇబ్బంది ఉంటుందా? బానే ఉంది.
ఏం లేదండి.
నిచ్చి
నిచ్చెన ఒకటుంది.
నిచ్చెన
అల్యూమినియం
ఆ!
ఒకటుంది.
నిచ్చెన ఉంది.
ఓకే.
నిచ్చెనేసుకొని మా అబ్బాయి Harvest చేస్తాడండి.
ఆహా!
ఇదిగోండి చిక్కుళ్ళు చూసారు కదా!
చిక్కుడుకాయలు చాలా ఉన్నాయి.
అగోండి అవన్నీ గుత్తు గుత్తులు చిక్కుళ్ళు.
గుర్తులు అక్కడ.
ఇవన్నీ చిక్కుళ్ళేనండి. మొత్తం 6 రకాల చిక్కుళ్ళేసానండి. మీకు పొట్టి పొడుగు ఇమ్మడి అక్కడ పక్క కూడా చూసారా అక్కడ కూడా ఉంది.
అన్నీ ఇక్కడే ఈ మడిలోనే ఏసారు. ఓకే. హుహు. ఇక్కడ దొండకాయలు కూడా ఉన్నాయి.
ఇగోండి ఇది ఆ! దొండకాయలకి దొండపాదండి అది.
దొండకాయ కూడా ఉంది.
ఓకే.
ఆ!
అదే దొండండి?
దొండకాయలు కూడా. మామూలు పెన్సిల్ దొండ కాదండి.
మామూలు
మామూలు దొండే.
రౌండ్ మామూలు దొండే.
జనరల్.
ఓకే.
హ్మ్. నాకు ఎన్ని సంవత్సరాల నుంచి అదే కొమ్మల నుంచి కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను.
కట్ చేసుకొని పెట్టుకుంటున్నారు.
అంతేనండి.
యాక్చువల్‌గా దొండ మొక్క ఒకసారి మనం పెట్టుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఆ కొమ్మలు మనం కట్ చేసి చక్కగా పెట్టుకోవచ్చు.
ఇందులో సపోటా కూడా ఉంది. ఫ్రూట్స్‌లోనైతే ఇందులో సపోటా మడిలో ఏసానండి. కరివేపాకు.
హుహు.
హ్మ్.
ఇంక మీరు మీ ముగ్గురే కాబట్టి మీరు బయటికి వెళ్ళి మార్కెట్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా!
ఆ! లేదండి. అవసరం లేదు. యాక్చువల్‌గా నాకొచ్చిన వాటిలో ఎక్కువే అవుతాయి.
కరివేపాకు, పుదీనా. హ్మ్.
నాకు ఈ బూడిదిచ్చినోళ్ళు, గుడ్లు పెంకులు, ఉల్లిపాయలు తొక్కలు ఇచ్చినోళ్ళు ఆహ్, ఆహ్,
అవును. ఆ!
1 మినిట్.
మీకు కూడా వస్తుంటే శ్రీదేవి గారు కూడా పట్టుకెళ్తారంట.
<laughs> ఆ టైంకి మాకు కూడా వస్తా ఉంటాయి. అయ్యో! అంటారు అక్కడ ఆ!
మీరు బూడిదన్నారు కదా! బూడిద జల్లుతున్నారా గార్డెన్‌లో?
ఆ! ఇది మిల్లీ బగ్స్ వస్తాయి కదండీ!
ఆ!
వాటికి కడిగేసి వాటర్‌తో ఇలా ఇలా అనేసి చేసి అప్పుడు బూడిద జల్లుతానండి.
బ్రష్ చేసి ఓకే.
అది మొక్క బాగా సూపర్ మందండి అదైతే.
తగ్గుతున్నాయి కదా! బూడిదైతే పనిచేస్తుందండి.
పని చేస్తుంది.
నేను కూడా ఎక్కువ వాడతాను.
హ్మ్.
ఎందుకంటే ఆవులకి దానా అది పెట్టేటప్పుడు బూడిద ఎక్కువొస్తది.
హ్మ్.
యాక్చువల్‌గా మణిగారైతే తెప్పించుకుంటున్నారు.
హ్మ్.
మన ఇంట్లో మటుకు బూడిద అట్టే ఉంటది కాబట్టి ఖచ్చితంగా నేను కూడా బూడిద వాడతాను.
నాకు చాకలోళ్ళు ఇస్తారండి. మనకి మరి కర్రల పొయ్యిలేటి లేవు కదా!
చాకులోళ్ళు ఇస్తారు. ఓకే. అవును. అవునవును.
చాకలోళ్ళే మాకు తెచ్చి ఇంటికి తెచ్చిస్తారు.
హ్మ్. ఓకే.
మాకు రెస్టారెంట్ ఉంది. అందులో మా సర్వెంట్ పనిచేస్తారు. ఉల్లిపాయ తొక్కలు, గుడ్లు తనే తెస్తది.
ఉల్లిపాయ తొక్కలు. ఓకే.
తనే తెస్తదన్నీ.
బావుంది.
గెత్తము.
ఇలాంటివన్నీ కూడా మనం ఎక్కడా వేస్ట్ చేసుకోకుండా చక్కగా ఇవన్నీ కూడా మన gardening కి వాడుకుంటే చక్కనైన పంట దిగుబడి తీసుకోవచ్చనమాట.
హ్మ్. హ్మ్. మా అబ్బాయి ఏ నిచ్చెన ఏసుకొని మీకు Harvest చేస్తాడో లాస్ట్‌లో నిచ్చెన కూడా చూపిస్తానండి.
చాలా బావుంది. చూపిస్తా.
దీనికోసం నిచ్చెన కొన్నాము.
నిచ్చెన ఉండాలండి.
చూపిస్తాను. <chuckles> హ్మ్.
ఇక్కడ చూసారా, ఇవి పసుపు కనకాంబరాలు అనమాట. ఇది కూడా 100 రూపీస్ టబ్‌లో పెట్టినట్టున్నారు. చాలా బుషీగా చాలా బాగుంది. చక్కగా వచ్చినాయి.
హ్మ్. ఇవన్నీ ఆకుకూరలండి.
ఆకుకూరలు వేసుకున్నారా?
రెడ్ పొనగంటి.
ఓకే. రెడ్ పొనగంటి.
ఆ!
అవును.
ఇదేమో అండి ఇది పాలకూర, చుక్కకూరండి.
చుక్కకూర.
చుక్కకూర ఒత్తిడి అంటే తీసేసాను. మళ్ళీ కొత్తగా ఏసాను.
ఇక్కడే పుదీనా కూడా పెట్టినట్టున్నారు కదా!
ఆ! పుదీనా అక్కడ కూడా పెద్ద టబ్‌లో ఉంది.
హుహు.
చిన్న కొమ్మలు ఇరిగిపోతే దీంట్లో నాటానండి.
అవును.
అక్కడ వదలను నాటేస్తాను అలాగా.
అంతే.
<chuckles> కొత్తిమీర పెట్టానండి.
ఇక్కడొచ్చేసి కొత్తిమీర.
అన్నీ మొన్నే ఏసానండి.
ఇది పాలకూర.
ఇది పాలకూర ఏసానండి ఇలాగా. హ్మ్.
ఆకుకూరలు కంపల్సరీ ఉండాలండి.
ఆకుకూరలన్నీ ఇలాగ. ఇగోండి తోటకూర ఇలా ఉంటాయి.
ఓకే.
తోటకూర ఇది గ్రీన్ ఫుల్ గ్రీన్ అండి. ఇది తోటకూరనండి ఇది.
హుహు.
ఇదేమో రెడ్ కాడ గ్రీన్ లీఫ్ అండి తోటకూర. ఇది.
చిలక తోటకూర ఏదో అంటారు.
ఇగోండి. ఆ! ఇది బెండకాయలండి.
బెండకాయలు అన్నీ ఉన్నాయి.
బెండకాయలు అక్కడే. ఇగోండి.
ఇగోండి బెండకాయలు చాలా ఉన్నాయి.
ఇదిగో.
ఇదిగోండి.
ఇదిగోండి. ఇదిగోండి. బెండకాయలు.
ఇదో రకం టమాటా, ఇది పెద్ద టమాటా అండి.
హ్మ్.
ఇది వేప చెట్టు.
వేప చెట్టు ఉండాలండి గార్డెన్‌లో.
గాలికి తులసి వేప రెండు కంపల్సరీ ఉండాలి.
అవి 2 ఉండాలి.
ఇది నేను పప్పాయి నేను వేయలేదండి.
కూరగాయలతో పాటు వాలంటీర్‌గా వచ్చిందా?
వచ్చింది పువ్వు కూడా వస్తుంది చూసారా, పువ్వులు వస్తుంది.
వావ్!
2 మొక్కలు అటు ఒకటి ఇటు ఒకటి వస్తుంది. మా ఫ్రెండ్కి అడిగాను, ఏమంటే ఇది మొగదా ఆడదా అంటే పువ్వు వస్తుందా అని అడిగారు.
ఆహా!
వస్తుందంటే సింగిల్గా వస్తుంది డబుల్గా వస్తుందని అడిగారు.
ఆ!
సింగిల్గా వస్తుందంటే అయితే ఇది కాయ వస్తుందండి అన్నారు ఆవిడ.
అయితే ఇదే. <laughs>
అది బుల్లెట్ మిర్చి అండి.
అవును.
ఇక్కడ బాగా చూపిద్దాం, బోల్డ్ ఉన్నాయి, రెడ్ అయిపోయి.
హ్మ్. అక్కడున్నాయి.
చిక్కుడుకాయలు ఉన్నాయండి. మొత్తం ఆ 7 రకాలు చెప్పాను కదా, అదొక రకం ఇదొక రకం అండి.
ఆ! ఓకే.
ఎర్రది ఇక్కడ పర్పిల్ ఇక్కడ ఉంది చిక్కుడు.
ఇక్కడ మనకి కాకరకాయలు, చిక్కుడుకాయలు అయితే గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయండి. 7 రకాల చిక్కుళ్ళు పెట్టారంట. చాలా బాగున్నాయి. చిక్కుడు పంట అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట ఇక్కడ. భలే వచ్చాయండి గుత్తులు గుత్తులుగా. Harvest చాలా ఉంది, చేయలేదేమి?
చేస్తుంటే నిన్న కాక మొన్నే చేశానండి.
అవునా? <chuckles>
ఉన్నది ముగ్గురం కాదండి.
అది తమలపాకు కాదు కదా, ఎయిర్ పొటాటో, కంద ఎయిర్ పొటాటో.
తవలపాకు కాదండి, ఎయిర్ పొటాటో అండి. ఎయిర్ పొటాటో, అది ఎయిర్ పొటాటో అండి. దుంప కోసం వెయిటింగ్.
ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
దుంప కోసం వెయిటింగ్.
ఓకే. ప్లెయినా? ప్లెయిన్ ఎయిర్ పొటాటో కనుపులు వస్తాయా?
లేదండి, ప్లెయిన్ Plain air Potato అండి.
ప్లెయినే. okay.
ఇదిగోండి ఇలా బీన్స్ వస్తుంటాయండి.
ఇలా బీస్ అవన్నీ కూడా మంచిగా అట్రాక్ట్ అవుతున్నాయి.
<chuckles>
ఇక్కడ పాలినేషన్ చేసుకోవాల్సిన పని కూడా లేదనమాట.
ఇదిగోండి ఇది సారీ, ఇది ఒక రకం చిక్కుడు అండి.
ఓకే.
మన రథ చిక్కుడు, ఇది పలచని చిక్కుడు అంటారు కదా, ఆ చిక్కుళ్ళు అండి.
అవును.
ఇగోండి ఇగోండి గొల్ల చూసారు గుర్తు.
ఓకే. ఓకే.
ఇగోండి ఇగోండి చిక్కుడు అగో పైన అండి.
గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. అవును. చాలా బాగున్నాయి.
అదొక రకం చిక్కుడు అండి. ఇగోండి పాలకూర 50 రూపీస్ టబ్లో పెట్టానండి. ఇది కింద స్టాండ్స్ అండి.
కింద స్టాండ్ ఏంటండి?
నేను మొత్తం ప్రతి గోళాలు మీరు చూడండి ఒకసారి కెమెరా పెట్టి. నేను ఇవి water bottles, waste water bottle అందరూ పారేస్తారు ఫంక్షన్లోని.
ఓకే. ఏది సార్ ఇది ఇవ్వండి.
<chuckles> ఫంక్షన్లోని పారేస్తారు కదా తాగేసి అందరూని.
ఓకే. అవునవును.
నేను కలెక్ట్ చేసుకొని మా ఇళ్ళల్లో ఫంక్షన్లో వెళ్ళినప్పుడు కలెక్ట్ చేసుకొని హాఫ్ కట్ చేసి నేనే కాంక్రీట్ కలిపి మా అబ్బాయి నేను కలిపి వేసామండి.
సిమెంట్ వేసారా? వావ్!
ఇసుక, సిమెంట్, పిక్క మూడు కలిపి
ఇసుక పెక్క పెక్క 3 కలిపి వేసేసి ఒక రోజంతా డ్రై అయిన తర్వాత ఒక వాటర్ బకెట్లో పడేస్తే 4 రోజులు బాగా పీల్చుకున్నాక ఇది దగ్గర దగ్గర అండి ఒక 5 years అయిందండి, బ్రేక్ కూడా లేదు.
ఇసుక, సిమెంట్, పిక్క 3 కలిపారు. వావ్! చక్కగా. చాలా బాగుంది.
ఇప్పటికీ చేస్తుంటానండి మొత్తం.
నేను ఇప్పుడే చూస్తున్నాను అన్ని స్టాండ్లు అయ్యే ఉన్నాయి. పెద్ద గోళాలకు కూడా ఇవే ఇప్పటివరకు నేను చూడలేదు.
అలా
చాలా బాగున్నాయి అసలు నిజంగా. నేను దేని మీద ఫిక్స్ చేశారా, కింద స్టాండ్ కనిపించట్లేదు కదా అనుకున్నాను.
లేదండి చాలా మనం క్లీన్ ఎందుకంటే ఐరన్ ఫస్ట్లో పెట్టామండి.
యాక్చువల్గా ఇవి ఇలా పెట్టుకొని చక్కగా టబ్ అనేది దాంట్లో పెట్టుకున్నారనమాట. అలాగే 100 రూపీస్ టబ్స్ కూడా చూడండి చక్కగా ఎంత బరువైనా కాస్తున్నాయి ఇందులోనే, భలే ఉన్నాయి. ఇక్కడ స్వీట్ పొటాటో ఉన్నట్టుంది, Orange colour.
స్వీట్ పొటాటో అండి ఎక్కుతుంది. ఇదిగోండి దుంప బయటకు వచ్చేసింది.
అగోండి దుంపలు బయటకు వచ్చేసినాయి. ఆరెంజ్.
ఆరెంజ్ అదే.
Orange potato.
సంక్రాంతికి తీద్దామని.
తీద్దామనా? ఓకే.
<laughs> మనం పులుసులు పెడతాం కదా! అప్పుడు తీసి పెడదామని.
చాలా బాగుందండి ఈ ఐడియా మటుకు, చాలా ఎక్సలెంట్గా ఉంది.
హ్మ్. హ్మ్. హుహు.
మనం స్టాండ్లో చాలా డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కదా, ఇలా యూజ్ చేసుకుంటే మన గార్డెన్ అంతా ఇవే స్టాండ్స్ ఉన్నాయి. ఇప్పటివరకు నేను చూడలేదు, సడన్గా చూసాను అనమాట. ఈ ఐడియా కూడా చాలా బాగుంది కదా, వెంటనే కాపీ చేసేయండి.
రెండోది ఇంకోటంటే ఇక్కడ బీచ్ వల్ల ఐరన్ స్టాండ్‌లు పెడితే తుప్పు పడతాయండి.
తుప్పు పడతాయి, అవును, రస్ట్ పడుతుంది.
దానివల్ల ఇది మాకు ఆలోచనొచ్చిందండి.
ఓకే.
ఎన్ని కొన్నా తుప్పు పట్టి పోతున్నాయి.
అవును,
అందుకోసం ఈ ఆలోచన మా అబ్బాయికి, నాకు, మా ఆయనగారు కూర్చొని ఏటి చేద్దాం, ఏటి చేద్దాం ఇటుకలు పెడుతుంటే కిందన ఎర్రగా అయిపోతుంది.
బాగుంది. ఓకే.
ఇవ్వండి పెయింట్ డబ్బాలు మేము పెయింట్లు వేయించేటప్పుడు కిందన డబ్బాలు ఉండిపోయాయండి. లీటర్ డబ్బాలు.
ఓకే.
ఉండిపోతే ఏటి చేశాడు మా అబ్బాయి సగం కట్ చేసి విత్తనాలు మనం చిన్న చిన్న మొక్కలు విత్తనాలు పెట్టుకోమ్మా అంటే మిగతా సగం డబ్బా ఏటి చేయాలబ్బా మూత పెట్టుకుందని చెప్పి ఒకటి ఎలాగో కన్నాలు పెడతాం ఫుల్ డబ్బాకి.
అవును. అవును. సాప్లింగ్స్ పెట్టుకుంటాం. హ్మ్.
ఏం చేయాలని చెప్తే మా అబ్బాయి నేను అనుకున్నాం పెద్ద డ్రమ్ములకి వాటికి పెట్టడానికి బలంగా ఉండాలని చెప్పి వీటిలో ఇలా వేసి ఇలా ఓపెన్గా తీసేస్తే ఇలా వస్తాయండి.
అవును. పెద్దవి చేశారు.
ఇలాగ చాలా వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, ఎప్పటికీ డ్యామేజ్ అవ్వదు.
చాలా బావున్నాయి. డ్యామేజ్ అవ్వదు. పెద్ద కుండీలు ఏమన్నా సరే మనం ఇట్టే దీని మీద పెట్టేసుకోవచ్చు.
3 పెట్టుకుంటే సరిపోతుందండి.
బావుంది. మంచిగా హెల్ప్ చేస్తున్నావు గణేష్ నువ్వు అమ్మకి.
అదొక ప్లాన్. <laughs> కాంక్రీట్ పిక్క అన్నీ తెస్తాడు వాడే.
ఇక్కడ వచ్చేసి ఇవి స్పూన్ టమాటోసా?
స్పూన్ టమాటాస్ అండి. అప్పారావు గారు, మా అప్పారావు గారు స్పూన్ టమాటాస్ అండి ఇవి.
అవేనా? అవును. స్పూన్ టమాటోస్.
చూడండి ఎన్ని వచ్చాయో, చెట్టు నిండా కాపే.
అవును.
<chuckles>
చెరీ టమాటోస్ అయిపోయినాయి. ఇప్పుడు స్పూన్ టమాటోస్ అన్నమాట.
స్పూన్ టమాటాస్ ఇదంతా.
ఇగోండి భలే ఉన్నాయి గుత్తులు గుత్తులుగానే. ఇవి కలర్ వస్తే భలే ఉంటాయండి చూడ్డానికి కూడా, రెడ్గా వస్తాయి.
రెడ్గా వస్తే బాగుంటుంది.
చక్కగా స్పూన్లో వేసుకుంటాం కాబట్టి స్పూన్ టమాటోస్ అంటాము.
బోల్డ్ ఇవి చూడండి ఇక్కడ కిందన, కిందన బోల్డ్ ఉన్నాయి అంటున్నాను.
పడిపోయా? బోల్డ్ ఉన్నాయి.
ఇది గ్రేప్స్ జామ అండి.
గ్రేప్ జామ.
గుత్తులు గుత్తులుగా వస్తుంది గ్రేప్ జామ.
ఓకే. ఆ పళ్ళు మొక్కలన్నీ ఇటుపక్క పెట్టుకున్నారు, ఆ చివర కూడా పెట్టారు.
ఇటు ఆ చివర కూడా పెట్టామండి. అగోండి ఏది చిక్కుళ్ళు చూసారా కలరు, పర్పిల్ లైట్ పింక్ పర్పిల్ చిక్కుడ్స్ అండి అవి కనబడుతున్నాయి కదా.
చిక్కుళ్ళు బాగున్నాయి ఇవి. ఓకే. హయాసింత్ కాదు ఇవి, కనుపు చిక్కుల్లోనే వెరైటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అదేలేండి, కానీ పర్పిల్ పింక్ గట్టిగా ఉంటుందండి, బాగుంటుంది.
పిక్క కూడా గట్టింది, పిక్క కూడా గట్టిగా కట్టింది, బాగుంది. అదొకటి విత్తనం ఇవ్వండి నాకు.
తప్పకుండా ఇస్తానండి.
<laughs>
<chuckles> ఇది రెయిన్ లిల్లీస్ అండి, మొత్తం ఇవన్నీ రెయిన్ లిల్లీసే.
రెయిన్ లిల్లీస్ ఎన్ని కలర్స్ ఇవి?
ఆ పింక్ ఒకటి, ఎల్లో ఒకటి, వైట్ ఒకటి, ఆరెంజ్ ఒకటి ఉందండి.
ఓకే. ఆరెంజ్ ఒకటి. మొత్తం రెయిన్ లిల్లీస్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నారు, బాగుంది.
ఒక్కొక్కటి ఇక్కడ పెట్టానండి. రైన్ వస్తే పెడితే భలే ఒకసారి అలాగే వచ్చాయండి.
ఇవన్నీ ఒకసారి విడితే భలే ఉంటాయి. పచ్చిమిర్చి మొక్క ఇదంతా ఒకటేనా?
ఒకసారి చూడండి, ఒకసారి వెనక్కి తిప్పితే చూడండి ఎలాగుందో.
అబ్బా ఎన్ని మిరపకాయలు ఉన్నాయో.
ఒకసారి ఇలాగ ఎత్తితే అన్ని మిరపకాయలు అలాగే ఉంటాయండి మావి.
చాలా బాగున్నాయి.
మా ఫ్రెండ్కి పండు మిర్చి ఇస్తే పచ్చడి చేసి తెస్తారండి ఆవిడ.
ఓకే, అందుకే ఉంచారా? నేను కూడా అలాగే అట్టే ఉంచుతాను మిరపకాయలు.
ఉంచుతాను పండు మిర్చి పచ్చడికి. <laughs> చెట్టు అంతా ఇగోండి మిరపకాయలు ఇగోండి.
చాలా బాగున్నాయి, ఇరిగిపోతాయి.
చెట్టు అంతా ఎరగదండి.
అలాగే ఇక్కడ ఇంకొక మిరపకాయ ఉంది, అది వేరా? అది వేరా?
అది పెద్ద మిరపకాయలండి లావు. నా దగ్గర కూడా ఇవి రకరకాలు ఉన్నాయండి.
పెద్ద మిరపకాయ. అవును అవును.
నిజం చెప్ప ఒక్క మిరపకాయ చట్నీ వేయలేదండి.
హ్మ్.
హ్మ్.
మణిగారి తోటలో మాత్రం చాలా
చాలా ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి అసలు.
<giggles>
వెరైటీస్.
మిరపల్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
అలాగే ఇక్కడ క్లోబిన్స్ కూడా గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయి, బాగున్నాయి.
ఆ! అవునండి.
ఇది ప్యాషన్ ఫ్రూట్ కదా?
ఫ్యాషన్ ఫ్రూట్ అండి. ఫ్యాషన్ ఫ్రూట్ అండి.
ఓకే ఓకే.
హ్మ్.
కాయలు వచ్చినాయండి?
ఆ! లాస్ట్ ఇయర్ వచ్చాయండి.
ఓకే.
విపరీతం కాయలు.
ఆహా!
ఇదేమో గ్రీన్ అండి. అటుపక్క ఉన్నదేమో రెడ్. ఆ!
ఓకే, రెండు పెట్టారు.
ఇగో చూసారా అవి కాయలు?
క్లోబిన్స్ అదే.
క్లవ్ బీన్స్ ఉన్నాయండి. ఫస్ట్ నాకు గార్డెన్ అంటే మన గ్రూప్‌లోకొచ్చాక ఫస్ట్ ఫ్రెండ్ అండి.
ఫస్ట్ ఫ్రెండ్ మణి గారు, బెస్ట్ ఫ్రెండ్ అంట భవానీ గారు.
హ్మ్. ఐశ్వర్య గారు, భవానీ వీళ్ళందరూ ఒక్కసారి నాకు ఫ్రెండ్స్ అయ్యారు. మా వీధిలో కాదండి.
ఈ రోజు మిమ్మల్ని కలవడానికి వచ్చారా, నన్ను కలవడానికి వచ్చారా?
2 in 2 in double.
2 in 1.
మీరు వస్తున్నారని చెప్తే అయితే నిన్ను కూడా చూడాలనుంది వచ్చేస్తానని వచ్చేసిందండి.
బాగుంది.
తినైతే శ్రీదేవి అని ఇలా కేకేస్తే చాలండి.
ఓయ్ అని వచ్చేస్తా.
ఓయ్! ఆ కొండ ఇగో మా వీధి చివరేనండి ఇల్లు.
ఆహా, ఇక్కడేనేంటి?
ఆ!
ఓకే,
ఈవిడ నిజంగా
దగ్గరలోనే ఓయ్ అని వచ్చేస్తా.
బాగుంటది సందడి సందడిగా
నాకు చిన్నది ఏదైనా డల్‌గున్నా కూడా వెంటనే పరిగెత్తుకొచ్చేస్తారండి.
ఉండాలండి, బాండింగ్ అలా
ఆ! <chuckles>
మొక్కలు కలిపేయండి మమ్మల్ని.
ఉంటది అంతే.
ఆ!
ఈ gardening కలిపి.
మెయిన్ అండి. ఏండి మొక్కలకి ఆనందమే కాదండి. ఇంత మంచి మంచి ఫ్రెండ్స్‌ని కలిపి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుందండి.
ఫ్రెండ్స్
ఆనందంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది.
ఇస్తుంది అంతే.
ఇదిగోటండి వంకాయలు ఇదొక రకం అండి.
ఓకే, గ్రీన్ వంకాయలు ఇవి అయితే చాలా టేస్ట్ సూపర్గా ఉంటది.
ఇలాగా ఒక ఆ! టేస్ట్ అండి. దీంట్లో రౌండు, పొడుగు.
ఇక్కడ ఇంకొక పచ్చిమిర్చి దొరికింది.
ఆ! పచ్చిమిర్చి ఇక్కడ ఒకటుందండి.
అబ్బో, చాలా
ఆ!
మీరు వెరైటీస్
రకాలు ఉన్నాయి
ఇగో
చూడొచ్చు.
పచ్చిమిరపకాయలు, అదే చూస్తున్నాను,
పచ్చిమిర్చి అండి. ఇగో. ఇగోండి. ఇదొక
పచ్చిమిర్చి,
చాలా బాగున్నాయి.
ఇగో ఇగోండి పచ్చిమిర్చి.
వంగలో వెరైటీస్ అన్నమాట
తెంపకండి తెంపకండి,
ఆ! తెంపనండి చూపిస్తున్నాను.
మణిగారి తోటలో.
చాలా బాగున్నాయి.
అది చూడండి ఆ పచ్చిమిర్చి వేరు పొడుగొస్తదది.
అవును,
పచ్చిమిర్చి ఇది వేరండి. సారీ బాబు. ఇదిగోండి ఇదొక రకం పచ్చిమిర్చి. పొట్టి, లావు, పొడుగు అన్ని రకాలున్నాయండి. <chuckles>
మీకు ఇక్కడ ఇంకొకటి చూపిస్తాను రండి. భలే ఉన్నాయండి ఇవి అసలు, నిజంగా ఆకాశంలో నక్షత్రాల్లాగా భలే చూడముచ్చటగా ఉన్నాయి. ఇవన్నీ మిరపలండి.
బుల్లెట్ మిర్చి, రౌండ్ మిర్చి అంటారు.
బుల్లెట్ మిర్చి అంటారు, రౌండ్ మిర్చి అంటారు. భలే ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా ఇలా వేలాడుతున్నాయి.
రెడ్‌గా అవుతే ఎంత అందంగా ఉంది చూడండి.
అవును, సూపర్గా ఉంది.
రెడ్ అయితే. <chuckles>
పిట్ట కొంచెం కోతగానం అన్నట్టు ఆకులు తక్కువ కాయలు ఎక్కువ.
ఆ! ఆ! చెట్టంతా ఇలా కాయలేనండి.
కోసుకుంటూ ఒక 2 కేజీల వరకు వస్తే చాలా ఉన్నాయి అసలు ఎక్కువ.
హ్మ్. అగోండి. ఆ మడంతా చివరంతా ఇదేనండి.
అదే భలే ఉన్నాయి.
<chuckles> ఇది మనకి చాలా ఆరోగ్యానికి మామూలు పచ్చిమిర్చి కన్నా ఈ పచ్చిమిర్చి ఆరోగ్యం అండి.
మంచిదంటారు. అవును, బాగుంది.
అందుకోసమని ఇది పెంచుతున్నాను. ఇంకో స్పెషల్ మొక్క మీకు చూపిస్తానండి.
రండి. కామాంచి కామాంచి.
కామాక్షి ఫ్రూట్ అండి. కామాంచి ఫ్రూట్ అని ఇది చాలా మెడిసినల్ ప్లాంట్ అండి. లీవ్స్ కూడా పప్పులో వేసుకొని తినొచ్చు.
అవును అవునవును, అన్నిటికీ.
ఈ ఫ్రూట్స్ షుగరు, బీపీ ఎన్ని రోగాలు ఏమున్నా కూడా చాలా మంచిదండి.
అవును.
తిన్న అందుకోసం ఈ మెక్కలో నేను 3 పెంచానండి మొక్కల్ని.
అబ్బా, వాడుతున్నారా?
ఆ! ఒకటి కాదు, 2 కాదు 3. అమ్మా! ఇలా వచ్చినప్పుడల్లా 4, 5 కడుక్కొని తినేస్తుంటాను ఇలాగా.
అవునా, మంచిది.
మీదకొస్తే ముందు అదే.
యాక్చువల్గా ఇన్ని మిరపకాయలు రావడానికి కారణం ఏంటి అసలు?
హ్మ్. నేనండి గెత్తం వాడతానండి బాగా.
ఏంటి ఏ గెత్తం?
కౌ మేన్ గెత్తం వాడతాను.
కమ్యూనియర్ వాడతారు. ఓకే.
తర్వాత నేను మరి మీకు చూపిస్తాను ఆనియన్ వాటర్‌లో 3 రోజుల నుంచి బెల్లం వేసి ఉంచుతాను.
ఓకే,
రెగ్యులర్‌గా సాయంత్రం అయితే ఏదో ఒకటి లిక్విడ్ ఉదయం మాత్రం వాటరే ఇస్తానండి.
ఏదో ఒకటి ఇస్తారు. ఓకే.
సాయంత్రం అయితే మాత్రం ఏదో ఒకటి కంపల్సరీ నేను మీకు పపాయలు పండిపోతాయి కదా!
లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తున్నారు.
మనకి అరటిపళ్ళు, పపాయలు అవన్నీ మిక్సీ చేసి వాటర్‌లో ఫార్మెన్స్ బెల్లం వేసి అవి కూడా అలాగేనండి.
అవునవును, ఫర్మెంట్ చేస్తున్నారా? ఓకే, బాగుంది.
సాయంత్రం అయితే మాత్రం వాటర్ ఎయనండి. కంపల్సరీ ఏదో ఒకటి.
ఇవేవో ఒకటి ఇస్తారు.
ఏవి లేకపోతే ఆ!
అంటే మీరు స్ప్రే చేస్తున్నారా? మొదట్లో వేస్తున్నారా? మొక్క మొదట్లో.
మొదట్లో స్ప్రే ఏటి చేయనండి ఎప్పుడు కూడా.
ఓకే.
ఏమి ఏమైనా మిల్లీ బగ్స్ పడతాయినా ఏదైనా అది కూడా ఈ బూడిద తప్ప నేను చాలా తక్కువండి వాడడం.
అవును. అవును. ఇంకోటి వాడరు.
ఏం కొండాలు, మందులేం వాడనండి.
కానీ చాలా బావుంది. పంటంతా కూడా చాలా బావుంది.
ఆకు చూడండి హెల్తీగానే ఉంటది. అక్కడ పురుగు కూడా మీకు కనిపించదు అక్కడ.
అవును. కనిపించలే. పెస్ట్ కూడా లేదు.
ఉంటే ఇల్లు ఉండాలి. అదే బటర్‌ఫ్లైస్ అవే ఉండాలి.
<laughs>
అదొకటి నేను ఇదొకటి తింటానండి రాగానే.
ఇన్సులినా?
మన ఇన్సూరెన్స్ కాదండి.
ఇది రణపాల.
రణపాల కిడ్నీకి మంచిదని ఇది వచ్చినప్పుడు ఒక ఆకు తింటానండి.
రణపాల. హ్మ్. ఓకే.
చాలా మంచిదనేసి. ఈ వంకాయలు ఇదొక వంకాయండి వైలెట్‌లో.
వైలెట్ కలర్ వంకాయలు.
ఇదొక వంకాయ. దీన్ని కూడా ఈ పచ్చిమిర్చి చూసారా ఎంత ఇలాగ ఎంత పొడుగా డార్క్.
ఎర్ర తోటకూర. హ్మ్. ఇది ఇంకో రకం.
ఇదైతే ఫుల్ డార్క్ అండి మొత్తం అంతా.
ఇవి కనిపించట్లేదు అసలు.
ఆ! ఆ! ఆకు రంగులో కలిసిపోద్ది ఇది. ఇగోండి.
హ్మ్.
ఆకు రంగులో కలిసిపోద్ది ఇది పచ్చిమిర్చి.
బావుంది.
డార్క్.
సైజ్ కూడా చాలా పెద్దదే వచ్చింది.
ఆ! ఇది పాదు మల్లండి తీసేసాను.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ ఎండాకాలం వస్తే మంచి ప్రూనింగ్ చేసి మనం తీసేసాను.
అవును.
మళ్ళీ పైకి ఎక్కేస్తదండి.
ఇప్పుడు మళ్ళీ పైకెక్కేసారు.
ఎక్కేస్తది.
ఇవొచ్చేసి పొడవు చిక్కుళ్ళండి.
హ్మ్. హ్మ్. అవునండి.
బావున్నాయి.
పొడవుగా ఇంతొస్తదండి.
చాలా బావున్నాయి.
ఆ! పొడవు చిక్కుడు.
అక్కడే తీగ బచ్చలు పెట్టారు.
అగో అగో హెనీ కూడా వచ్చింది.
ఇంకా అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు అన్నీ ఉన్నాయి అసల.
హ్మ్. హ్మ్. <chuckles>
చాలా బావున్నది. ఇంకా ఇక్కడి వరకు చూసాం కదా!
హ్మ్.
ఇంకా అటుపక్క కూడా ఎళ్లి చూద్దాము.
నేను ఇవి మామూలుగా ఆవాల మొక్కలకేసానండి. ఏస్తే ఫ్లవరింగ్ బాగుందని ఒక మొక్క ఉంచానండి.
హ్మ్.
ఆవాలొచ్చాయి.
ఆవాలొచ్చినియి.
నాకు భలే సరదాగా ఉంది.
ఎండిన తర్వాత ఈ కొమ్మలు ఇలా కట్ చేసి తీసుకోవడమే ఇంకా.
అదే. అదే. అదే.
హ్మ్.
ఉత్తినే సరదాగా పువ్వు బాగుందని ఉంచేసాను ఒక చెట్టు.
యెల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి.
చూస్తే భలే అందంగా
చాలా బావుంటాయి.
పోపుల్లో ఆవాలు రెడీ.
ఉన్నాయండి ఫ్లవర్స్.
అవును.
ఆ! ఆవాలు పోపుల్లో ఆవాలు రెడీ.
<laughs>
మిగతావి కొనుక్కుంటే చాలు.
<chuckles> ఇగోండి లెమన్ గ్రాస్ కూడా ఉంది.
ఓకే.
ఇందాకడ టమాటా చూపించాను కదా! ఇదొక రకం టమాటా అండి.
హ్మ్. ఓకే.
ఆ!
లెమన్ గ్రాస్ ఎక్కువ కోస్తున్నట్టున్నారు చక్కగా.
ఆ! కట్ చేస్తానండి. కట్ చేసేసి వేసుకున్న తర్వాత టీ ఎండిపోతే టీలోనే అలా మరగపెట్టుకొని ఉంటా.
టీలోని కూడా వేసుకుంటున్నారా? బావుంది.
ఇవి మొన్నటి వరకు భలే అందంగా ఉండేవండి. హ్మ్. ఈ ఉల్లికాళ్ళు చూసారా?
ఇవి సూర్యమొక్క.
ఉల్లికాళ్ళు.
హ్మ్. ఉల్లిపాయలు పెట్టారా?
ఆ! ఉల్లిపాయలు పెట్టానండి.
హుహు.
రెండేసి హాఫ్ హాఫ్ చేసి. ఇవి క్రాకరు ఆ!
హ్మ్.
ఫైర్ క్రాకర్ అండి.
హ్మ్. ఇవి ఓకే.
మంగమణి గారు ఇచ్చారు నాకు. హ్మ్.
ఆవిడకి చెప్పక్కర్లేదు బాబోయ్!
<chuckles> ఇదండి మన ఆ!
చాలా ఉంటాయి ఇవి. సూర్యముఖ మిర్చియా?
అదే మన ఏంటంటారు సేమ్ మిరపకాయ అంటారు కదా!
సూర్యముఖి. ఆహా!
ఆ టైప్ అండి. పైకొస్తది. ఈ మిరపకాయ ఆకాశం పైకి చూపిస్తాయి.
ఆకాశ మిరపకాయలు అంటారు కదా! హ్మ్. పైకి చూపిస్తే.
ఆ! ఇవి పైకుంటాయండి.
అవునవును.
అన్ని రకాలు ఇదొక రకం మిరపకాయ.
ఆకాశ మిరపకాయలంటారు.
హ్మ్.
అవును.
చూసారా కామాక్షి పళ్ళు ఇక్కడ కూడా ఉన్నాయి.
అవును.
<chuckles> అది విరజాజి కమ్ సన్నజాజి అండి.
విరజాజి, సన్నజాజి 2 కలిపేసారా?
2 ఉన్నాయి. 2 కలిపెట్టి 100 రూపీస్ టబ్ అండి.
ఓకే. బా వచ్చినియే గుత్తులు గుత్తులుగా.
ఆ! పాదెక్కే. ఆ! చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్. సాయంత్రం అయితే మంచి స్మెల్ కూడా వస్తది.
హ్మ్.
ఇవన్నీ నేను చెప్పాను కదా!
కామాంచి Plants చాలా ఉన్నాయి.
3, 4 నా ములంకాడ చెట్టు 100 రూపీస్ టబ్ అండి. కాళ్ళు చూసారా అండి?
చాలా పెద్దవి వచ్చినాయి.
ఇక్కడ కాళ్ళు చూడండి పెద్దవి కాదు. ఇక్కడ ఎన్ని ఉన్నాయి లెక్క పెడితే 9, 12 ఉన్నాయండి. మొన్న లెక్క పెట్టాం ఆ చివరి నుంచి.
చాలా బావున్నాయి.
100 రూపీస్ టబ్ అండి అది.
మీరు మాక్సిమం 100 రూపీస్ టబ్‌లోనే అన్నీ పెట్టారు కదా!
ఎక్కువ వాడానండి.
బావున్నాయి.
హ్మ్.
ఎంత పొడవు ఉన్నాయో ములక్కాడలు.
ఇదండి ఇలాగ. ఇంకా మళ్ళీ ఇంత టబ్బు ఆకులు ఏం లేదు, కొమ్మలు ఏం కనపడదు, ములంకాయలే కనబడుతున్నాయి చూడండి.
అదే ఇంకొక వారంలో అన్నీ చక్కగా పెద్దవైపోతాయి.
ఇది షుగర్, ఈ లీఫ్ కూడా షుగరేనండి, షుగర్ తినొచ్చు ఈ లీఫ్.
ఆహా! ఓకే.
అగోండి షుగర్ ఇన్సులిన్స్ ప్లాంట్ అండి, అదొక ఆకు తింటాను రోజు, అంటే మనకు లేకపోయినా ఉన్న తినాలంట కదా చాలా.
ఇన్సులిన్ ప్లాంట్ ఓకే. అవును.
ఇది పాదు మల్లి అండి, ఇది గుండు మల్లి అని పెద్దది పొడుగ్గా వస్తుందండి మళ్ళీ.
ఓకే. ఇది పాదు ఎక్కిస్తున్నారా?
పాదు ఎక్కుతుందండి.
అయితే చూసారు కదండి, వీడియో అనేది మీకు నచ్చే ఉంటుంది. ఎన్ని రకాల కూరగాయలు పెంచుతున్నారో, మంచి మంచి ఐడియాస్ అయితే ఉన్నాయి, మంచి క్రియేటివిటీ కూడా ఉన్నది కదండి. అయితే మరి ఇంకా థర్డ్ పార్ట్ కూడా ఉందన్నమాట. ఇంకా ఆ వీడియోలో వచ్చేసరికి మీకు చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మంచి ఫర్టిలైజర్స్, మంచి మంచి కంపోస్ట్లు, ఇంకా పాటలు మాటలు చాలానే ఉన్నాయన్నమాట. అయితే ఆ థర్డ్ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు మేము అందరం కూడా సెలవు తీసుకుంటామండి.
నమస్తే, సుఖినో భవంతి.
సమస్తలాగా సుఖినో భవంతు.